లోకేష్ కి ఎదురు దెబ్బ కొట్టారట పవన్ కళ్యాణ్. తాజాగా పవన్ కళ్యాణ్ కి సంబంధించిన విషయాలు ఇప్పుడు లోకేష్ గురించి చాలా సంచలనంగా మారుతోంది. లోకేష్ ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ యువ నేతగా నారా లోకేష్ ఉన్నటువంటి సంగతి తెలిసిందే. ఆయన పాదయాత్ర చేసి వైసీపీకి ఒకసారి ప్రజలు చేస్తున్నటువంటి తప్పుల్ని గుర్తు చేస్తూ వైసీపీ చేస్తున్న దారుణాలని ప్రజల ముందు ఉంచుతూ మరి ఎంతో అద్భుతంగా పాదయాత్రను ఫినిష్ చేశారు. సో వైసీపీ తీరుపై తీవ్ర స్థాయిలో నిప్పులు చెరిగారు. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ని కూడా ఖుషీ చేస్తూ వెళ్లారు. ఎక్కడ చూసినా సరే పవన్ కళ్యాణ్ పేరుని ప్రస్తావిస్తూ పవన్ కళ్యాణ్ గారికి సంబంధించినటువంటి విషయాలు, ఆయన తనకి సొంత అన్న లాంటి వ్యక్తి అని, అన్నయ్య ఖచ్చితంగా మాకు తోడుగా ఉండి ఇప్పుడు తెలుగుదేశం పార్టీని ముందుకు నడిపిస్తున్నారంటూ ఎంతో గొప్పగా చెప్పారు. అయితే తాజాగా లోకేష్ కి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ వల్ల ఎదురు దెబ్బ పడుతుందంటూ వైసీపీ విష ప్రచారం చేస్తోంది. సో వైసీపీ చేస్తున్న ప్రచారం మేరకు అంత సీన్ ఏమీ ఎక్కడా లేదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ వాళ్ళందరికీ దెబ్బేయాలనుకుంటే తోడుగా వెళ్లాల్సిన అవసరం లేదు. కాబట్టి ఎవరి స్థానం వాళ్ళకే ఉంది. అయితే ప్రతి ఒక్కరూ కూడా తమ తమ నియోజకవర్గాల్లో పోటీ చేయడానికి అందరూ సిద్ధంగా ఉంటే ఇప్పుడు పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేయడానికి పవన్ కళ్యాణ్ సిద్ధమయ్యారు. అసలు పవన్ ఎక్కడి నుంచి పోటీ చేస్తారన్న ఉత్కంఠ ఎన్నో రోజులుగా అయితే రకరకాలుగా ఉంది. కానీ ఇప్పుడు ఆయన పిఠాపురం అనౌన్స్ చేయడంతో సో టీడీపీ కార్యకర్తలకు సంబంధించి వర్మ అనే వ్యక్తికి మరి ఇబ్బంది కలిగిందని మరి విష ప్రచారం చేయడం మొదలుపెట్టింది వైసీపీ. అయితే ఇవంతా కూడా కేవలం కల్పితాలు మాత్రమేనని, పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసే స్థానం గురించి ఇప్పుడు కాదు ఎప్పుడో డిసైడ్ అయిందని, సర్వేల ఆధారంగా గెలుపు స్థానాలు మాత్రమే పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నారు. కానీ తమకిచ్చినటువంటి మూడు స్థానాలు కూడా ఎక్స్ట్రాగా తనగా ఆ మూడు స్థానాలను త్యాగం చేసి బీజేపీకి ఇచ్చారు. కాబట్టి పవన్ కళ్యాణ్ గొప్ప లక్షణం అలాగే వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి అంటూ చెప్తున్నారు లోకేష్.